అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. జ్ఞాన గృహ సందర్శన అనే కార్యక్రమంలో భాగంగా ఏ ఇంట్లో అయితే మహానుభావుల స్ఫూర్తి, సమాజం కోసం సమయం ఇవ్వడము, సమాజ చైతన్యం కోసం పాటుపడడం లాంటి వ్యక్తులు, మహనీయుల పుస్తకాలు ఉంటాయో ఆ ఇంటిని జ్ఞాన గృహంగా మేము భావిస్తూ వారిని కలిసడం కోసం ఒక ప్రత్యేక కార్యక్రమం పెట్టుకున్నాం. దాన్ని GGS అన్నాం, జ్ఞాన గృహ సందర్శన అని. మరి అందులో భాగంగా ప్రముఖ IPS officer అలాగే బుద్ధిస్ట్ ఆంజనేయ రెడ్డి సార్ని కలిసాము. చాలా విషయాల్ని మాతో పంచుకున్నారు, అనుభవాలను ఇచ్చారు. Thank you, thank you so much. అలాగే మన యూట్యూబ్ని సార్ చూస్తున్నారో లేదో తెలియదు.
చూస్తున్నాను, చాలా చూశాను.
Thank you sir. సార్ని వారిని మేము కలిసిన సందర్భంగా తన అమూల్యమైన అభిప్రాయం చెప్పారు
మూఢనమ్మకాలని మీరు నిర్మూలించడం మొదలు మంచి, కానీ దాన్ని చేసే పద్ధతి ఒక ఆర్గనైజ్ మేనర్లో పోవాలి. దానికి సంబంధించిన లిటరేచర్ నా దగ్గర ఉంది, అది మీకు ఇస్తాను.
సార్.
మేమే ఒక బుక్ పబ్లిష్ చేశాను నేనే, అది మీకు ఇస్తాను.
సార్
అది దాంట్లో చదివితే మీకు క్లారిటీ వస్తుంది, why this kind of things are happening, ఏ విధంగా ఎంత న్యాచురల్గా ఉన్నాయి ఇవన్నీ అని చెప్పి అర్థమవుతుంది మనకు.
ఇంకా క్లారిటీగా
అది మీకు ఇస్తాను. కానీ ఇప్పుడు ఏది చేసినా కూడా మనం సక్సెస్ఫుల్గా చేయాలంటే నిజాన్ని చెప్తూ అవతల వాళ్ళని అఫెండ్ చేయకుండా ముందుకు పోవాలి, అప్పుడే జరుగుతుంది ఇది. అవతల వాళ్ళని అఫెండ్ చేస్తే వాడు వెంటనే మనం శత్రువు కింద చూస్తారు. శత్రువు కింద కాదు, మనం మీ మేలు కోసం చెప్తున్నాం అన్నట్టుగా చెప్పాలి. లేకపోతే మూఢత్వం నుంచి బయటపడాలంటే ఇది ఒకటే సొల్యూషన్, అఫెండ్ చేయకుండా మనం నిజం చెప్పగలగాలి. Thank you.
Thank you. పెద్ద పదం.